అండి, welcome to our channel Deekshi ideas vlogs. ఈరోజు మీకు ఎంతగానో ఉపయోగపడే అయితే వాల్ హ్యాంగర్ బ్యూటిఫుల్గా ఎలా రెడీ చేయాలనేసి మీకు ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో పిస్తా పప్పులు తినేసి తొక్కలు పడేస్తూ ఉంటాము. ఆ తొక్కలతో మంచి ఐడియా అయితే మీ ముందుకైతే తీసుకొని వచ్చాను. ఫస్ట్ టైం అట్లా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. సో ఎక్కడైతే నేను కార్డ్బోర్డ్లు అయితే తీసుకున్నాను, ఒకటి షర్ట్ బిట్ కొన్నప్పుడు ఇట్లాగా అట్టపెట్ట ఒకటి వచ్చింది. మిగతా కార్డ్బోర్డ్లు అయితే మిగిలిన మొక్కలు అయితే ఇంకా ఉంచి పెట్టాను అనమాట. సో దేనికో దానికో యూజ్ చేయొచ్చు అనేసి, సో నాకు దీనికైతే యూజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా పిస్తా షెల్స్ ఈ విధంగా అయితే పక్కన అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా కార్డ్బోర్డులు తీసుకుని ఈ విధంగా ఒకటే సైజు లాగా చిన్నవి ఒకటే సైజ్ సేమ్ సైజ్ అయితే రెండు తీసుకున్నాను. పెద్ద సైజ్ ఏమో ఇంకో కార్డ్బోర్డ్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా అయితే మూడు చక్కగా ఈక్వల్గా కటింగ్ చేసుకుని అలాగే మనకు నచ్చిన కలర్ అయితే వేసుకోవచ్చు, పెయింటింగ్ చేసుకోవచ్చు, కలర్ పేపర్ వేసుకోవచ్చు, ఏ విధంగా అయినా చేసుకోవచ్చు అనమాట. నేనైతే బ్లాక్ కలర్ పేపర్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా అయితే కలర్ పేపర్ బ్లాక్ కలర్ తీసుకుని ఈ విధంగా గమ్ము పెట్టి ఇలా ఈ విధంగా అయితే అప్లై చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా సైజుని చూసి కార్డ్బోర్డ్ సైజుని చూసుకుని బ్లాక్ కలర్ షీట్ అయితే ఈ విధంగా అయితే ఫెవికాల్ తీసుకుని ఇలాగా నాలుగు మూలల ఫెవికాల్ అంటించేసి ఈ విధంగా కార్డ్బోర్డ్ మీద బ్లాక్ కలర్ పేపర్ అనేది అంటించేసుకుంటున్నాను. పేపర్ అనే కాదు, పెయింటింగ్ కూడా మీకు నచ్చిన కలర్ అయితే వేసుకోవచ్చు అనమాట. పెయింట్స్ ఉంటే పెయింట్స్ వేసుకోవచ్చు, లేకపోతే colours sketch pencils, colour pencils ఉంటాయి కదా, అవి అయినా కార్డ్బోర్డ్ మీద కలరింగ్ చేసుకోవచ్చు అనమాట. ఏ విధంగానైనా చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే పెద్ద కార్డ్బోర్డ్ మీద ఇలాగా బ్లాక్ పేపర్ స్టిక్ చేసేసుకోవాలి. చూస్తూ ఉండండి. ఇంకా బ్లాక్ పేపర్ అయితే ఈ విధంగా అంటించేసుకున్నాను. ఇంకా మిగతా రెండు షీట్లు కూడా ఈ విధంగానే బ్లాక్ పేపర్ అయితే అంటించేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే చాలా నీట్గా ఉందండి. హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా అంటించుకోవాలి. ఈ విధంగా అంటించుకున్న దాని మీద పిస్తా తొక్కలు తీసుకొని ఈ విధంగా గమ్ముతో కానీ ఫెవికల్తో కానీ ఏదైనా సరే గనుగమ్ము కానీ దేనితోనైనా సరే అతికించుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ వచ్చేలాగా ఈ విధంగా అయితే సన్ఫ్లవర్ ఏ విధంగా ఉంటుందో, ఒక ఫ్లవర్ ఏ విధంగా ఉంటుందో ఆ ఫ్లవర్ చక్కగా ఒక బార్డర్ చుట్టూరు బార్డర్ లాగా ఒక ఫ్లవర్ డిజైన్ వచ్చేలాగా ఈ విధంగా అయితే గమ్ముతో అంటించుకోవాలన్నమాట. ఇలాగా మూడు షీట్ బోర్డులు కూడా ఈ విధంగానే పిస్తా షెల్స్తో చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. ఇలా ఫ్లవర్ లాగా అంటించేసుకోవాలి. మూడు కార్డ్బోర్డులు కూడా ఈ విధంగానే చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, చక్కగా నీట్గా అందంగా చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే చక్కగా ఫ్లవర్ ఈ విధంగా చేస్తానమాట. మూడు కార్డ్బోర్డులకి ఈ విధంగా చేసుకున్నారు. ఆ తర్వాత అయితే ఒక లీఫ్కి ఒక గ్రీన్ కలర్ ఏదో పెయింటింగ్ వేసుకోవచ్చు, లేకపోతే కలర్ పేపర్ చక్కగా రౌండ్గా చుట్టుకొని ఒక బారుగా ఇట్లాగా లీఫ్ కింద అయితే పెట్టుకోవచ్చు. ఒక చెట్టు కింద గ్రీన్ కలర్ ఎలా ఉంటుందో సో అదే కలర్ అయితే గ్రీన్ కలర్ నేను పెయింటింగ్ అయితే వేసేసుకున్నాను. అదే విధంగా సో లీవ్స్కి అయితే ఈ విధంగా కొంచెం గమ్ము అంటి చేసుకుని లీవ్స్ కింద అయితే మళ్ళీ పిస్తా షెల్స్ అక్కడొకటి అక్కడొకటి ఈ విధంగా అయితే నేను గమ్ము ఏ విధంగా లీవ్స్కి కొమ్మల దగ్గర ఎట్లాగా లీవ్స్ చేస్తున్నాను, గమ్మ అంటిస్తున్నాను, అదే విధంగా అయితే పిస్తా సెల్స్ ఒక్కోటి ఒక్కటి చెప్పిన ఆ విధంగానే అంటిస్తున్నాను. దాంట్లోకి లీవ్స్ కింద ఉపయోగపడుతుంది అనేసి సింగిల్ సింగిల్గా అయితే అంటించుకుంటున్నాను. ఈ విధంగా అయితే మీరు పెయింటింగ్ చేసుకోవచ్చు, లేకపోతే ఏ విధమైన కలర్ షీట్ అయినా గ్రీన్ కలర్తో ఒక చెట్టు కింద పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే నేను గమ్మెట్టేసి ఒక్కోటి అయితే పిస్తా సెల్ అయితే పెట్టేసుకున్నాను. చక్కగా ఈ తొక్కలతో అందమైన ఒక వాల్ హ్యాంగర్ అయితే రెడీ చేయొచ్చండి. వీటికి ఒక కలర్స్ వేసుకోవచ్చు, ఒక ఫ్లవర్కి ఒక కలర్ అయితే వేసేసుకోవచ్చు. ఈ విధంగా నేను ఆరెంజ్ కలర్ అయితే తీసుకున్నాను ఫస్ట్, మీకు నచ్చిన కలర్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఫ్లవర్స్ అన్నిటికి ఒక్కొక్క కలర్ చొప్పున పెయింటింగ్ వేసేసుకోవాలి. చూస్తూ ఉండండి ఎట్లా వేస్తున్నాను ఏంటనేది మీకే అర్థమవుతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫినిష్ అయిపోయింది అనమాట. చక్కగా మొత్తం ఫ్లవర్స్ అన్నిటికి కలర్ నచ్చిన కలర్ అయితే వేసేసుకున్నాను. అలాగే సింగిల్ సింగిల్ పిస్తాషాలు పెట్టాను కదా, వాటికైతే గ్రీన్ కలర్ అయితే వేసేసుకున్నాను. ఫైనల్ లుక్ అయితే సో ఎట్లా ఉంది ఏంటనేది వాళ్ళకి యాంగర్ చేసి మీకు చూపిస్తాను. చూడండి ఎంత అందంగా ఉందో, బ్యూటిఫుల్గా ఉందన్నమాట. టీవీ దగ్గర అయితే నేను పెట్టుకున్నాను, చాలా అందంగా ఉంది. ఎవరైనా వచ్చినప్పుడు కూడా చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, పిస్తా తొక్కలతో ఎంత అద్భుతమైన వాల్ హ్యాంగర్ అయితే అట్లా రెడీ చేసుకున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.